JANAGALAM NEWS కి స్వాగతం.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు గౌరవ అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గుంతకల్లు డిఎస్పీ ఏ శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో గుంతకల్లు రూరల్ సిఐ ఎన్ ప్రవీణ్ కుమార్ అనే నేను, అదేవిధంగా కసాపురం ఎస్ఐ వెంకటస్వామి మరియు సిబ్బంది కలిసి ఈరోజు ఉదయం 11 గంటలప్పుడు మన భగత్ సింగ్ నగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర వేగ వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకొని వాళ్ళని విచారించితే వారు మన కసాపురంలో వివి నగర్ రైల్వే క్వార్టర్స్ వద్ద ఒక చైన్ స్నాచింగ్ చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. తర్వాత వారిని తెచ్చి మనం మళ్ళా పోలీస్ స్టేషన్లో విచారించగా వాళ్ళు గతంలో గుత్తి టౌన్లో 5 మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినట్టుగా తెలియజేయడం జరిగింది. వారి వద్ద నుండి మనం 5 టూ వీలర్ను తర్వాత మళ్ళా రికవర్ చేశాము. అదేవిధంగా వాళ్ళు గతంలో గుంతకల్ టౌను జగ్జీవన్ కాలనీ వద్ద ఒక చైన్ స్నాచింగ్ చేసినట్టు కూడా చెప్పినారు. అదేవిధంగా దానికి సంబంధించి కూడా 60,000 క్యాష్ వాళ్ళ వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది. ముద్దాయిల వివరాలు వచ్చేసి మోతీ రాజేష్, ఇతను మారుతి నగర్, గుత్తి టౌన్, అనంతపురం జిల్లా. అదేవిధంగా రెండో ముద్దాయి ఎం ప్రవీణ్ కుమార్, ఇతను వచ్చేసి సుందరయ్య కాలనీ, గుత్తి టౌన్లో ఉంటాడు. ఇద్దరు కూడా ఒక ఈజీ మనీ కోసము అలవాటు పడి ఈ టూ వీలర్ దొంగతనాలు అదేవిధంగా చైన్ స్నాచింగ్ చేస్తూ తప్పుదారి పడినారు. మాకు ఈ రోజు ఉదయం వాహనాలు తనిఖీ చేసేటప్పుడు వాళ్ళని పట్టుకునేసి మేము విచారించగా ఈ విషయాలు తెలిసాయి. ఈ కేసు ఛేదనలో మాకు ముఖ్యంగా ఈ మన ప్రతిభ చూపించినట్టు ఎస్ఐ వెంకటస్వామిని, అదేవిధంగా సిబ్బంది జాఫరు, కిషోరు, సుంకన్న, అంజీ, నాగేశ్వరరావు, భూపతి వీళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించి రివార్డు ప్రకటించడం జరిగింది. మా వైపు నుంచి ముఖ్యంగా ఈ గుంతకల్లు ప్రజల తెలియజేయడం ఏమనగా, వాహనాలు టూ వీలర్లు వాడుతున్నప్పుడు బయట పార్కింగ్ చేసినప్పుడు లాక్ చేసుకో విధంగా ఉండాలి. అదేవిధంగా వీల్ లాక్ వేసుకోవాలి. తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకునేసి మనము ఎటువంటి దొంగతనాలు చేరుకోకుండా పోలీసులకు సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మహిళలకు సంబంధించి చైన్ స్నాచింగ్ జరుగుతున్నాయి కాబట్టి మహిళలు ఒంటరిగా తిరుగుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ కొంచెము ఎటువంటి ఇది అవకాశం ఇవ్వకోకుండా ఉంటే మేము కూడా నివారించడానికి బాగుంటుందని చెప్పేసి మాకు గతంలో కూడా ఈ వృద్ధుల పైన కానీ ఉదయం వాకింగ్ చేసే వారిపైన కూడా చైన్ స్నాచింగ్ జరిగేదిగా ఫిర్యాదులు ఉన్నాయి. ముఖ్యంగా మేము అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ వాకింగ్ చేసేటప్పుడు కానీ బయట మహిళలు ఒంటరిగా తిరిగేటప్పుడు బంగారుని కనపడుకోకుండా కొంచెం కొంగు కప్పుకొనేసి, అదేవిధంగా వృద్ధ మహిళలు ఎవరన్నా వెళ్ళేటప్పుడు ఒకరు కూడా ఒకరు ఇంకొక వ్యక్తిని సాయం చేసుకుంటే మనం కొన్ని నేరాలు నివారించవచ్చు. అదేవిధంగా మేము పెట్రోల్ టీం కూడా సపరేట్గా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఎటువంటి చైన్ స్నాచింగ్ జరగకుండా చూసుకుంటాము. అదేవిధంగా ప్రజలు కూడా మాకు కోఆపరేట్ చేయాలని మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. మా వైపు నుంచి మరి ఒక విజ్ఞప్తి ఏమనగా, ఈ రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఒక టూ వీలర్ ద్విచక్ర వాహనం ఉంటుంది కాబట్టి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మొట్టమొదటిగా ఆ వాహనం నడుపుతున్న వ్యక్తిది. తర్వాత మేము దొంగతనం జరిగినప్పుడు మేము పట్టుకుంటాము, రికవరీ చేస్తాము. కానీ ముందుగా ముందస్తు చర్యగా ఎవరైతే ఆ బండి ఓనర్ ఉంటాడో దానిని దొంగతనం జరగకుండా డిజిటల్ లాక్ ఒకటి మనకు ఈ మధ్యలో ఒకటి ప్రాచుర్యంలోకి వచ్చింది. లేకపోతే వీల్ లాక్ కానీ ఏర్పాటు చేసుకోగలిగితే మనము టూ వీలర్లు దొంగతనం చేయడానికి సాధ్యమైనంత వరకు నివారించవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తక్కువ ధరకే జీపీఎస్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళ టూ వీలర్కు జీపీఎస్ గాన మనం ఫిటప్ చేయగలిగితే ఎటువంటి దొంగతనం జరిగినా కూడా చూసుకోవడం జరుగుతుంది. సో ప్రజలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసి ముందుగా ఎవరైతే వాహనదారు ఉన్నాడో జాగ్రత్తగా కొన్ని ముందు జాగ్రత్త తీసుకునేసి, సో ఎటువంటి టూ వీలర్ థెఫ్ట్లు జరగకుండా చూసుకునే మాకు కోఆపరేట్ చేస్తే మేము కూడా వాళ్ళకు 100% కోఆపరేట్ చేస్తాము. ఒకవేళ జరిగితే ఖచ్చితంగా దొంగలు పట్టుకుంటాము. మేము బీట్ సిస్టమ్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసినాము, ఎటువంటి దొంగతనం జరగకుండా కూడా. దీనికి ప్రజలు కూడా మాకు సహకరిస్తే ఎటువంటి నేరాలు జరగకుండా ఉంటుందని కోరుకుంటున్నాం.